వైఎస్ షర్మిల నగరి నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి రోజాపై, వైసీపీ నాయకులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తాను రాజశేఖరరెడ్డి బిడ్డ కాబట్టి బాపట్ల నుండి అవతలికి అడుగుపెట్టి వచ్చామని కొందరు వైసీపీ నేతలు అంటున్నారని షర్మిల అన్నారు. వారి సవాల్ను స్వీకరిస్తున్నట్లుగా తాను ఒక్క నిమిషం రాజశేఖరరెడ్డి బిడ్డను కాదనుకుందాం, రండి, ఎంతమంది వస్తారో అంటూ ఛాలెంజ్ చేశారు. ఎంతమంది వస్తారో రండి చూసుకుందామని, వారి దమ్మేంటో చూపెట్టాలని సవాల్ విసిరారు. నగరిలో స్థానిక మంత్రి రోజా పైన ఫైర్ అయ్యారు. రోజమ్మ అంటూ ఆమెను సంబోధిస్తూ నోరుంది కదా అని పారేసుకోవద్దని హితవు పలికారు. తెలంగాణలో తనపై నోరు పారేసుకున్న వారంతా ఇప్పుడు ఇళ్లలో కూర్చున్నారని వార్నింగ్ ఇచ్చారు. రేపు వీరి పరిస్థితి కూడా ఇంతేనని స్పష్టం చేశారు. సీఎం జగన్ పైన ఆరోపణలు గుప్పించారు. రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని ఆయన ఆశయాల కోసం నిలబడ్డామని చెబుతూ నీచంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. 5 ఏళ్లలో ఇచ్చిన మాటలు అన్నీ తప్పారని పేర్కొన్నారు. రాజశేఖర రెడ్డి సంక్షేమ పాలనకు జగనన్న పరిపాలనకు పోలికేలేదని ఆరోపించారు. వైసీపీని తాను తన భుజాలపై వేసుకున్నానని షర్మిల అన్నారు. 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశానని గుర్తు చేశారు. సమైక్యాంధ్ర కోసం తిరిగారని, ఓదార్పు యాత్ర చేశారని వివరించారు. పార్టీకి ఎక్కడ అవసరం పడితే అక్కడ వాలిపోయానని, ఒక్క పదవి కోసము తాను తాపత్రయపడలేదని పేర్కొన్నారు. వైసీపీ చిన్న మొక్కగా ఉన్నప్పుడు నీళ్లు పోసి ఎరువేసి కాపాడానని వివరించారు. కానీ ఇప్పుడు చెట్టయ్యాక తన అవసరమే లేదని అంటున్నారు కదా అని వాపోయారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని తెలిపారు.